Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మెగా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన మరియు లేటెస్ట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక్కడ చూడొచ్చు, మెగా డిఎస్సీపై మంత్రివర్గ సమావేశం అంటే ఈరోజు అయితే సచివాలయంలో క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది. దాంట్లో ముఖ్యంగా కీలక అంశాల గురించి అయితే పరిగణలోకి తీసుకొని సో మాట్లాడబోతున్నారు. దాంట్లో మెగా డిఎస్సికి సంబంధించిన కోర్టు అంశం కూడా అవుతుంది. సో కోర్టు కేసు గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే, కేసు అనేది కొట్టివేయడమే జరిగింది. సో దాని గురించి అదేవిధంగా ఇంకా చాలా అంశాల గురించి అయితే ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో అయితే మాట్లాడబోతున్నారు. సో మెగా డిఎస్సి గురించి మనం మాట్లాడుకుంటే కనుక అభ్యర్థుల్లో ఇప్పటికే దానికి సంబంధించి చాలా అస్పష్టత అవుతుంది, గందరగోళంగా ఉన్నాయి. ఎందుకంటే చాలామంది ఎగ్జామ్ షెడ్యూల్స్ అనేవి ఒకటి ఇప్పుడు మామూలుగా ఒకటి విజయనగరం కానీ విశాఖపట్నంలో ఉంటే ఇంకొకటి హైదరాబాద్లో అలా ఉంది. అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చిన వాటికి, సెకండ్ ప్రిఫరెన్స్ ఇచ్చిన వాటికి కాకుండా లాస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చిన వాటికి అంటే ఎగ్జామ్ సెంటర్ అయితే వేశారు. సో దానివల్ల అభ్యర్థులు అయితే చాలా, ఎందుకంటే ఎవరికి దీని విషయంలో ఇబ్బంది అవుతుందంటే 2 నుంచి 3 పోస్టులకైతే అప్లై చేసి ఉంటారు కదా. ఇప్పుడు మామూలుగా ఎస్సీకి సంబంధించి ఒకరు గణితం, మ్యాథ్స్, సారీ గణితం, సోషల్ ఇలా అయితే పెట్టుకొని ఉంటారు. సో వాటికి అప్లై చేసుకున్న వారికి ఏంటంటే సమయం అనేది దగ్గరగా ఉండి ట్రావెల్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇప్పటికీ మహా అయితే ఇంత 2 రోజుల సమయం అయితే ఉంది. సో మేబీ డేట్స్ చేంజ్ అయినా కూడా ఎక్కువ సమయం అయితే ఉండదు. వారు రివిజన్కి ఇప్పుడు సమయం అయితే కేటాయించాల్సి ఉంటుంది. సో అలా కేటాయించుకోవడానికి వీలు కాకుండా ఇప్పుడు ట్రావెల్ అయితే చేయాలి. సో ఈ అంశం కూడా కంప్లీట్గా ఈరోజు సమావేశంలో అయితే మాట్లాడబోతున్నారని అయితే స్పష్టమవుతుంది. సో మరి చూడాలి, దానికి సంబంధించి ఏదైనా నిర్ణయం అయితే తీసుకుంటారా లేకపోతే అలాగే దాన్ని వదిలేస్తారా, అభ్యర్థులను ఇబ్బంది పడాలి. ఆల్మోస్ట్ ఇప్పటికే చాలా ఇబ్బందుల పాలైతే చేశారు. సో మళ్ళీ ఇప్పుడు నార్మలైజేషన్ విధానం అయితే 100% ఉంది. సో దానివల్ల చాలామంది తెలుసు నష్టపోతారని ఎక్కువ సంఖ్యలో ఆల్రెడీ టెట్లో కూడా నష్టపోయిన వారైతే చాలామంది అవుతున్నారు. సో వారందరి గురించి తెలుసు. ఇప్పుడు దాంట్లో కూడా ఫెయిల్యూర్ అనేది ప్రభుత్వం చూస్తాయని కూడా తెలుసు. బట్ ఎవరు కూడా ఏం చేయలేని పరిస్థితి. అన్ని ధర్నాలు చేసినా ఏది చేసినా కూడా ప్రభుత్వం అయితే ఎటు ఇటు జరగకుండా అంటే తప్పకుండా నోటిఫికేషన్ ప్రకారమే ఎగ్జామ్ అనేది చేయాలని చెప్పేసి వారు పట్టుబట్టుకొని కూర్చున్నారు. కాబట్టి ఎవరు కూడా ఏం చేయలేకపోతున్నారు. సో మరి చూద్దాం, ఈరోజు 11 గంటలకైతే క్యాబినెట్ మీటింగ్ అవుతుంది. సో దాని తర్వాత ఏమైనా డిఎస్సికి సంబంధించి అప్డేట్స్ ఉంటే మీ ముందుకైతే తీసుకొస్తాను గైస్. సో వీడియోకి సంబంధించిన అప్డేట్ అయితే ఇస్తే వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. Thanks for watching అందరికీ బాయ్.